దాయాదుల మధ్య హైవోల్టేజ్ మ్యాచ్కు సర్వం సిద్ధమైంది. అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న హై వోల్టేజ్ మ్యాచ్ సమయం రానే వచ్చింది. చిరకాల ప్రత్యర్థులు భారత్ పాకిస్తాన్ మధ్య పోరుకంతా సిద్ధమైంది. న్యూయార్క్ వేదికగా దాయాదులు నువ్వా నేనా అన్నట్లు తలపడిపోతున్నాయి. అయితే పోటీ ప్రపంచ కప్ లో పాకిస్తాన్ పై భారత్ కు ఘనమైన రికార్డు ఉంది. ఇప్పటి వరకు ఇరు జట్లు ఏడు సార్లు తలపడగా ఆరు సార్లు టీమిండియా విజయం సాధించింది. ఒక్కసారి మాత్రమే పాక్ గెలిచింది. మరోవైపు ఈ వరల్డ్ కప్ లో ఐర్లాండ్ పై ఘన విజయంతో భారత్ నుంచి జోరు మీదుంటే, ఆతిథ్య అమెరికా చేతిలో అనూహ్య పరాజయంతో దాయాది జట్టు తీవ్ర ఒత్తిడిలో ఉంది. ఇక ఐసీసీ మెగా టోర్నీలో కీలక మ్యాచ్ గా భావిస్తున్న భారత్ పాక్ పోరులో పైచేయి ఎవరిదో మరికొన్ని గంటల్లో తేలనుంది. యుద్ధాన్ని తలపించే ఈ హై వోల్టేజ్ మ్యాచ్ కోసం ఇప్పటికే ఇరు దేశాల అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మెగా టోర్నీ కోసం న్యూయార్క్ కొత్తగా నిర్మించిన నాసావు కౌంటీ స్టేడియంలో ఆదివారం భారత్ పాకిస్తాన్ మధ్య కీలక పోరు జరగనుంది. గ్రూప్ ఏలో భాగంగా ఇవాళ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య పంతొమ్మిదవ మ్యాచ్ జరగనుంది. ముప్పై నాలుగు వేల మంది సామర్థ్యం కలిగిన నాసౌ స్టేడియం దాయాదుల మ్యాచ్ కి కిక్కిరిసిపోయే అవకాశం ఉంది.